బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
rotary సేవలు మరింత విస్తృతపరచాలని, మారుమూల ప్రాంతాలకు సైతం rotary సేవలు అందించాలని Rotary past district governor C H Kishore Kumar పిలుపునిచ్చారు. స్థానిక rotary కమ్యూనిటీ హాల్లో తుని rotary సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. నూతన కార్యవర్గంచే Rotary past district governor Kishore Kumar ప్రమాణ స్వీకారం చేయించారు. తుని rotary సంస్థ అధ్యక్షులుగా సిహెచ్ మంగరాజు, సెక్రటరీగా ఎన్ వీర్రాజు, ట్రెజరర్గా కె కిషోర్ రెడ్డి పదవీ ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించారు. వివిధ విభాగాలకు చెందిన ప్రతినిధులు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో Rotary past district governor C H Kishore Kumar మాట్లాడుతూ నూతన కార్యవర్గం ఏడాది పాటు సమర్థవంతమైన సేవలందించాలన్నారు. సమాజ సేవా కార్యక్రమాలు క్రమం తప్పకుండా నిర్వహించడంతో పాటు ప్రజల అవసరాలు తెలుసుకుని అందుకు అనుగుణంగా సేవా కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. rotary సేవా కార్యక్రమాలను పట్టణ ప్రాంతాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంత ప్రజలకు అందించాలని ఆయన ఉద్బోధించారు. ఈ సందర్భంగా నిర్వహించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
నా మీద చాలా బరువు బాధ్యతలు బాగా పెట్టారు. దానికి ఇప్పుడే రెండు నిమిషాల ముందు మా సెక్రటరీ గారు చదివి వినిపించిన చిట్టా, ఆయన నూట తొంభై ఏడు రోజులు అంతేనండి, నూట తొంభై ఆరు రోజులు క్లబ్ సభ్యులు కలుసుకుందాం అని చెప్పేసి చెప్పారు. అయితే ఈ మా పయనంలో మేమిద్దరం మూడు వందల రోజులు పైగానే వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం ఏర్పడింది. దానికి ఈ అవకాశం నాకు ఇచ్చిన మా వర్మ గారికి, సెక్రటరీ గారికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను.
rotary మెంబర్స్ సపోర్టుతో, అలాగే రోటాక్ట్, ఇన్నర్ వీల్ ప్రతి ఒక్కరు ప్రతి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి మంచి మంచి ప్రోగ్రాం చేసామండి. rotary అనగానే అందరికీ తెలిసిన కార్యక్రమే పోలియో. పోలియో నిర్మించడానికి rotary ఇంటర్నేషనల్ ఎప్పుడూ ముందుంటుందండి. అలాగే ఈ సంవత్సరం పోలియో డ్రాప్స్ వేసే కార్యక్రమం అవుతేనే, అలాగే మొక్కలు నాటే కార్యక్రమం అవుతేనే, అలాగా మంగవరంలో ఒక వికలాంగునికి జీవనాధారం చూపిస్తూ ఒక బడ్డీ ఇచ్చి వాళ్ళని పోషించడం జరిగింది, పోషించడానికి అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగిందండి.